అన్నం తింటున్నాం ఫ్రెండ్స్ మేము. మా వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. పొద్దున్న నుంచి అయితే ఇప్పుడు తింటాను అన్నము. అప్పలు ఉంటేనైతే తిన్నాం ఫ్రెండ్స్. టీలు వేసుకొని ఇక అయిపోయినాయి అనమాట. ఇక అన్నం అయితే తింటాము. ఇక చింత చెట్టు నరికిస్తామని చెప్పినాం కదా, చింత చెట్టు అయితే నరుకుతున్నారు. చూపెడతా అది కూడా. అంటే మొత్తం మా సైడ్ వరకు అయితే మొత్తం నరికిస్తాను అనమాట. ఇక మిగతా అటు సైడ్ అయితే వాళ్ళే నరుక్కుంటారు. మళ్ళీ కోతులకైతే రేకులన్నీ పగిలిపోతాయి ఫ్రెండ్స్. అందుకనే మళ్ళీ మొరం కూడా పోస్తా అని చెప్పినాం కదా, వెనకాలైతే సగం మొరం మట్టి ఉన్నదనమాట. అదైతే తీసుకొచ్చి నిన్ననైతే మోసినాము. ఇక ఇప్పుడైతే ఎత్తు మీద ఉన్నదనమాట కొద్దిగా ఇల్లు. పర్లేదు, మంచి కళ వచ్చింది, మంచిగా అనిపిస్తుంది ఇప్పుడైతే కొద్దిగా. ఇంక ఇప్పుడైతే పిల్లలకు అన్నం పెడితే ఇక ఆకలి అవుతుంది. ఈ టైం దాకా కూడా అన్నం తినలేదు. టైం ఎంత అవుతుంది ఇప్పుడు? 11 అవుతుంది. ఇంకెవ్వరం తినలేదన్నమాట అన్నము. అత్తమ్మ కూడా ఇక అది ఇది ఆ పని ఈ పని చూసుకున్నాడే సరిపోతుంది. ఈ కోతుల బాధ తట్టుకోలేకపోతాను అసలే. ఏం కాదు, ఇప్పుడు నువ్వు కింద చేతులు పెట్టద్దు, దెబ్బలు పడతాయి.
గుంజినప్పుడు తాడు పట్టనప్పుడు పడు.
అటువైపు కడతాండా ఇప్పుడు?
ఆయన ఎటు వీలైతే అటు చూసుకుంటాడు.
ఆహా.
ఓ మీద పడతాయి బిడ్డ.
ఓకే ఫ్రెండ్స్, చెట్టు నరకుడు అయితే కొంచెం అయితే అయిపోయింది అనమాట. ఇక ఇంకా కొద్దిగా అయితే ఉన్నది. అంటే ఇంకా చాలా వరకు తీపియాలి. ఇక రేకుల మీదకి ఇబ్బంది లేకుండా అయితే తీపియాలి. ఇక ఇంతసేపు అయితే మొత్తం సగం నరికిన వరకు అయితే మొత్తం గుంజ అయితే ఇంటి వెనకాల వేసినాము. చిన్నప్పటి నుంచి మా అత్తమ్మ నీళ్ళు పోసి సాదిందనమాట దాన్ని. అందుకే మా ఆయన చిన్నగా ఉన్నప్పటి నుంచి అక్కోళ్ళు, మా ఆయన చిన్నగా ఉన్నప్పటి నుంచి దాన్ని సాది సాది ఇంత చేసిర్రు. ఇప్పుడు ఇంత పెద్దగా, ఇప్పుడు డబ్బులు అనవసరంగా
చెట్టు కింద ఇల్లు అయ్యే వరకు ఇప్పుడు ప్రాబ్లం అయిపోయింది.
అదే మరి, అందుకని ఇక తీసేస్తాను మొత్తానికి. అంటే మా సైడ్ ఉన్న మొత్తం కర్రలు మొత్తం ఇక ఏ ఇబ్బంది ఉండేదన్నమాట. ఇక పొద్దున కూడా రోజు పొద్దున్నే లేవక ముందే కోతులు వచ్చి అయితే ఇంటి మీద అయితే ఎగురుతా ఉంటాయి ఊకే. ఇక రేపటి నుంచి అయితే ఆ బాధ అయితే లేదనమాట. <laughs> వీళ్ళు అనుకుంటా ఉంటారు, ఏంది రోజు పొద్దున్నే లేవంగానే వామ్మ ఏంది కోతుల బాధ, ఈడికొస్తే పొద్దున్నే లేచుడు అవుతుంది అని అనుకుంటారు రోజు. ఇక రేపటి నుంచి అయితే ఆ బాధ లేదు, 4 రోజులు ప్రశాంతంగా పంటారు కదా అమ్ములు?
మంచిగా ఉన్నాయి ఫ్రెండ్స్.
పొద్దున్నే కోతులు వచ్చి వీళ్ళని లేపేది.
కానీ మా చెట్టే మంచిగా ఉన్నది ఇక్కడ. ఎవరైనా మా ఇంటికి వచ్చే చింత చిగురు తెంపుకుపోతూ ఉంటారు అనమాట. కానీ ఎవరి చెట్టుకు కూడా లేదు పచ్చగా, మా చెట్టే ఉందన్నమాట. కొద్దిగా మేము వచ్చిన కొత్తలో అయితే ఇక మొన్న మేము వచ్చిన స్టార్టింగ్లో పచ్చగా ఉండే చిగురు, చింత చిగురు లేతది. ఇక అందరం అయితే తిన్నాం అనమాట. మంచిగా పప్పు వండుకొని తిన్నాం, ప్లస్ పచ్చడి చేసుకొని కూడా తిన్నాం. ఓకే ఫ్రెండ్స్, ఇక మిగతాదైతే ఎట్లా నరుకుతాను ఏంటిది అనేది అయితే నేను చూపెడతా మొత్తము. ఇటు పక్క అయితే అయిపోయింది, ఇక పైన అయితే ఉన్నదన్నమాట. ఇగో ఇక్కడ కనబడుతున్నాయి కదా, ఈ రెండు కూడా తీసేయాలి. దాని వెనకాల ఉన్న కొమ్మ కూడా తీసేయాలన్నమాట. ఇవి మొత్తం తీసేసినాక అయితే ఇక ఫ్రీగా ఉంటుంది అనమాట. ఈ రేకులు అయితే పగలవు. ఇగో ఇట్లా పగిలి పగిలి రేకులన్నీ అయితే ఆగమైనాయి అనమాట. ఇవన్నీ అయితే తీయాలి ఇక. పడదులే గుడి మీద, అటే పడుతుంది. గుడి ఇక్కడే ఉంది.
ఇక అయిపోయింది.
తీసుకో.
రిచ్ సౌండ్ చేయకు. అత్తమ్మ, నీకేమన్నట్టు వినపడ్డది?
ఏమన్నా కూరగాయలు అన్నట్టు నువ్వేమన్నావు మరి?
కూరగాయలు అన్నట్టు వినపడ్డది.
నేను ఒకటి అన్నా.
మా అమ్మ అట గూడూరులో దిగుతుందట, గూడూరులో దిగుతుందట, ఏదైనా బండి ఉంటే పంపి అంటుందట.
ఆహా. కూరగాయలు ఏమన్నా తేవాలా? చింత చెట్టు నరకుడు అయితే అయిపోయింది ఫ్రెండ్స్. ఇక కంప్లీట్ అయింది మొత్తం అయితే. అంటే మొత్తం అంటే ఇక మా సైడ్ అయితే కంప్లీట్ అయిపోయింది అనమాట. ఇప్పుడే వెళ్ళిర్రు వాళ్ళు కూడా. ఇక మేమైతే ఇవాళ పొద్దున్న నుంచి బట్టలు పిండలేదు. ఇక నేనైతే పిండినా. పిండినాక ఇక అమ్ములు అయితే జాడిస్తుంది, మరి ఇష్టం అయితే అందిస్తుంది. ఇక తల ఒక పని అయితే చేసుకుంటాను అనమాట. ఇవాళ అయితే ఏం పని కాలేదు, అందుకని ఇక తల ఒకటైతే చేస్తున్నాము.
అక్క ఉడుతుంది ఫ్రెండ్స్. అగో.
అయిపోయింది అమ్ములు?
ఇక రేపైతే బొద్దు కట్టియాలి ఫ్రెండ్స్, ఎందుకంటే ఇక పైన ఈ వర్షానికి అయితే మొదలు పడుతుంది కాబట్టి పైన బొద్దు కట్టిస్తే రేపైతే అదే పని అనమాట. ఇవాళ అయితే ఆటోలో సిమెంట్ కట్ట అయితే వస్తుంది అనమాట. ఒకటి తెప్పించినాము, ఇంకోటి అయితే ఒకటి సరిపోదట, అందుకని ఇంకోటి అయితే తెప్పిస్తాము.